నమస్తే, NS ఛానల్కు స్వాగతం. నిర్మల్ జిల్లా ముథోల్ మండలంలోని కారేగ్రామ్ గ్రామంలో 10 నెలల కిందట నుండి పరిశుద్ధ కార్మికులు రాకపోవడంతో కొందరు కాంట్రాక్టర్ల చేతుల కింద పనిచేస్తున్న పరిశుద్ధ కార్మిక వృత్తిని వద్దు అనుకొని వెళ్లిన వ్యక్తి పలుమార్లు గ్రామ సెక్రటరీ విధులకు నిర్వహించడానికి పిలిచినప్పటికీ రాకపోగా 10 నెలల తర్వాత సర్పంచ్కి అడిగి విధులు నిర్వహించడానికి వచ్చారు. దీనికి వ్యతిరేకిస్తూ బీజేపీ నాయకులు దుంపల లక్ష్మారెడ్డి, ముద్దుల మండల కోఆర్డినేట్ కాసరి శ్రీకాంత్చారి, కంబలోల నర్సారెడ్డి, కంబలోల నారాయణ రెడ్డి, బోసి నవీన్, మేతరి నారాయణ తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS channel.
సార్కు చేయాలని నేను తీసుకున్నా.
మీరు ఇద్దరి సర్వే చేస్తే తీసేయండి.
సార్ అడిగిండు, సార్ అడిగే కుమార్ నేను తీసుకున్నట్టు సార్.
సరే, ఇప్పుడు బాడీ
మామ
నేను సార్.
రేపటి పనికి రాదు ఆయన.
సార్, దీని గురించి చెప్తున్నా, మీరు తీసేయాల్సింది కంపల్సరీ. లేకుంటే దీని గురించి నేను ఏడికైనా పోవాల్సి రెడీ ఉన్నా. ఐఆర్ ఆఫీస్ కలెక్టర్ దాకా పోతే ఎవరికైనా కలుస్తా.
అంతే అంతే. కలెక్టర్
కానీ పక్కా చెప్తున్నా నేను, ఆయన తీసింది నాకు మేము మాత్రం కంపల్సరీ ఇడిసన పెట్టాం. మీరు మంచి మాట కోరి ఊర్లో ఊర్లో చూడే మనం అనుకోని మీరు మంచి మాట కోరి తీస్తే పక్క, లేకుంటే ఏడికైనా పోవాల్సి మాత్రం రెడీ ఉన్నా.
మీరు డిసైడ్ పెట్టి తీసేయండి, రేపు ఆయన పనికి రాదు సార్.
ఖచ్చితంగా ఇది మాత్రం విడిచిపెట్టేది లేదు. ప్రతి దానికి మాత్రం 10 10 నెలల నుండి చేయని వాడికి పని తీస్తారు. మీరు వాస్తవం చెప్తున్నా, 3-4 రోజుల క్రితమే మీరు ఫోన్ చేసి వచ్చేడున్నదా రానున్నదా అని కూడా అన్న కాలంలో ఉన్నది. సారే అన్నాడు. వాస్తవం చెప్తున్నా, సార్ అంటున్నా నేను.
మరి 10 నెలలు కాబట్టి తీసేయండి.
దశరథ చెప్తున్నా, పేరు పెడతా, దశరథ రాకు. మరి ఏం చేసుకుంటారు? ఆయన కాంట్రాక్టర్ కింద
ముత్తన ఇప్పుడు
కాంట్రాక్టర్ లాస్ట్ ఉన్నారు, అమౌంట్
పనిచేస్తాడు.
తీసుకున్నది మీరే కదా.
ఓలా కాంట్రాక్టర్ల కింద పనిచేయడు, కాంట్రాక్టర్ కింద పనిచేస్తున్నాడు.
ఇప్పుడు మామ తీసుకున్నాడు కదా, మరి మామ తీసేయాలి. ఇప్పుడు ఇంకా మన మెంబర్స్తో పని ఉందని తీసుకున్నాక మీరే తీసుకున్నారు కదా.
ఇప్పుడు బాడీ కాబట్టి ఈయన తీసుకుంటారు, అందరు
ఆ.
అంతే అంతే, ముగ్గురు వేసుకుంటారు.
తీసేయండి ఏమున్నా మీరు
ముగ్గురు తీసేయచ్చు.
ఏంటి సార్, అందరినీ కూర్చున్నబెట్టి తీసుకోలే.
మెంబర్
అదే నేను అదే అంటున్నా, ఇప్పుడు ముగ్గురు
అందరినీ కూర్చున్నబెట్టి
తీసేయండి ఏమున్నా.
ముగ్గురు ఉన్నారు కదా ఆల్రెడీ.
అదే.
నిర్ణయం తీసుకోగా ఒక్కరు తీసుకొస్తుంది, తీసినప్పుడు అందరూ అవసరం లేదు.
అదే
మీరు ఎట్లా తీసుకున్నారు? ఆయన కాంట్రాక్టర్ల కింద పనిచేసినప్పుడు కాంట్రాక్టర్ కింద పనిచేయండి.
ఇప్పుడు అందరినీ కూర్చోబెట్టి తీసుకోలేదు కదా నిర్ణయం.
సర్పంచ్ నేను రేలంటే పనిచేసి వచ్చి మీ దగ్గర పనిచేస్తాడు. మళ్ళీ వచ్చి జీపీలో వేరే వాళ్ళు తీసుకోవాలి. మీరు ఉన్నారు అట్లనే.
వేరే మస్తు మంది, మస్తు మస్తు మంది ఉన్నారు.
ఇప్పుడు అవసరం లేదు. 10 నెలల సంది ఇద్దరితో అయినప్పుడు ఇంకా 2 నెలలు కదా, 2 నెలలు అయితే కొత్తోడు వస్తాడు, ఆడు పెడితే పెడతాడు, పెట్టకుండా ఇద్దరితో నడిపించుకుంటాడు. వచ్చి వాళ్ళు కొత్త బాడీ వాళ్ళు నిర్ణయించుకుంటారు.
అసలు కాలరా.
నేను అనేది అంతే కదా. ఇప్పుడు కొత్త బాడీ వస్తుంది, నెలకు రాని 6 నెలలకు రాని ఆ కొత్త బాడీ వచ్చినప్పుడు, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ఇష్టంలో.
అంతేనే, ఇప్పుడు తీసేసి ఇద్దరు కూడా కంటిన్యూ చేయాలి.